Hello all, welcome back to my channel. నేను ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే జొన్న ఇడ్లీ. పిల్లలకి కానీ పెద్దలకి కానీ డయాబెటిక్ పేషెంట్స్కి కానీ చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి ఇది. జొన్నలు మనం తరచుగా తీసుకోవటం వల్ల బోన్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. ఈ జనరేషన్లో లేడీస్కి థర్టీ టర్న్ అవ్వగానే బోన్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుందండి. తరచూ మనం జొన్న రొట్టెలు చేసుకోవాలంటే చేసుకోలేము, కొంతమందికి చేతి అవ్వదు, చేసినా పిల్లలు తినరు. సో ఇలాంటి ఒక బ్రేక్ఫాస్ట్, హెల్తీ బ్రేక్ఫాస్ట్ మనము ఇంక్లూడ్ చేసుకున్నామంటే వెయిట్ లాస్కి కానీ పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా హెల్ హెల్ప్ అవుతుందండి. ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా నేను బ్రేక్ఫాస్ట్లోకి చేశానండి. నైట్ డిన్నర్లో కూడా మా పిల్లలు మళ్ళీ ఇడ్లీ కావాలని ఇడ్లీ చేయించుకున్నారు నాతో. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో అసలు ఇడ్లీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నమ్మరు ఎవరైనా జొన్నలతో చేసామంటే, అంత సాఫ్ట్గా వచ్చాయి ఇడ్లీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిలోకి మన మనకి పల్లీ చట్నీ ప్లస్ నల్ల కారం, పల్లీ చట్నీ చూపిస్తానండి ఈ వీడియోలో. నల్ల కారం మాత్రం నా ఛానల్లో షార్ట్స్లో ఉంది, ఒకసారి చూసి ట్రై చేయండి. ఇడ్లీలోకి నల్ల కారం చాలా అంటే చాలా బాగుంటుందండి నెయ్యి వేసుకొని తింటే. ముందుగా మనము మెజర్మెంట్స్ అండి, three cups of three glasses of జొన్నలు ఏ గ్లాస్తో తీసుకుంటామో ఆ గ్లాస్తోనే ఉద్దిపప్పు కూడా వన్ గ్లాస్ తీసుకోవాలి మనము. తీసుకునేసి ఒక వన్ స్పూన్ మెంతులు యాడ్ చేసేసి వాటర్తో మనము three to four times clean చేయాలండి. వాటర్ క్లియర్గా వచ్చినంత వరకు మనము క్లీన్ చేసుకోవాలి. చూసారా ఎంత క్లియర్గా వచ్చాయో వాటర్. నెక్స్ట్ మనం ఒక లిడ్ క్లోజ్ చేసి ఎయిట్ అవర్స్ పాటు కంపల్సరీ నానబెట్టుకోవాలండి. మిక్సీకైనా వేసుకోవచ్చు. నేనైతే బయట మిషన్కి పంపించి పేస్ట్ వేయించుకున్నానండి. దోశ పిండి, ఇడ్లీ పిండి దోశ కూడా వాడుకోవచ్చు. చూసారా మళ్ళీ మార్నింగ్ ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో. ఇలా ఫర్మెంట్ అయితే ఇడ్లీ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, దోశ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. నేను ఇడ్లీ కావాల్సినంత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అండి పిండి. మనం ఈ పిండిలోకి సాల్ట్ ప్లస్ సోడా పొడి కొంచెం యాడ్ చేసేసి వాటర్తో దోశ బ్యాటర్ ఏ విధంగా మనము కలుపుకుంటామో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మరీ రన్నింగ్ రన్నింగ్ కన్సిస్టెన్సీగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు పిండి. దోశ బ్యాటర్ లాగా మనము మిక్స్ చేసుకోవాలి వాటర్ వేసేసి.
నెక్స్ట్ కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో మనము మనకు కావాల్సిన పల్లీలు లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలండి. వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకునేసి వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ప్రతిసారి సెవెన్ టు ఎయిట్ వేసుకుంటానండి. వేసుకొని అవి పొంగినంత వరకు వేపుకోవాలి. అప్పుడు మనకి ఎండుమిర్చి మంచిగా వేగినట్టండి. ఎండుమిర్చి వేగితేనే మనకు చట్నీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. మనము స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఆపే స్టవ్ ఆపేసామంటే ఆ వేడికే జీలకర్ర అనే అనేది రోస్ట్ అయిపోతుందండి. జీలకర్ర వేయటం వల్ల డైజెషన్ కానీ చట్నీకి టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ మనము చల్లార పెట్టుకోవాలండి. చల్లార పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే dosa batter, idli batter mix చేసి పెట్టుకున్నాం కదా, మనం ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లోకి త్రీ ఫోర్త్ మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా వన్ ఫోర్త్ పార్ట్ ఇడ్లీ అనేది పొంగుతుందండి. త్రీ ఫోర్త్ పార్ట్ మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్స్ని నింపుకోవాలి. ఈ విధంగా నింపుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకునేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలండి. నేను మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, అంతే అండి. ఇది దోశ కూడా చాలా బాగా ఉంటుందండి దోశ. మా పిల్లలు మాత్రం ఇడ్లీనే అడిగారు కాబట్టి నేను ఇడ్లీనే పెట్టేశాను టూ టైమ్స్కి. నెక్స్ట్ మనము మిక్సీ జార్ తీసుకునేసి మనం ముందుగానే వేపి పెట్టుకున్నాం కదండి పల్లీలు, మిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, సాల్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసేసి రాక్ సాల్ట్, పుట్నాల పప్పు ఉంటుంది కదండి, మనం శనక్కాయ పప్పులో వన్ గ్లాస్ తీసుకుంటే వన్ ఫోర్త్ మాత్రమే పుట్నాల పప్పు తీసుకునేసి వాటర్ వేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బా చాలా బాగుంటుందండి. ఇలా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకునేసి మనకు నచ్చినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ మనం తినేదాన్ని బట్టి. మేము మరీ రన్నీగా ఉండదు, మరీ గట్టిగాను ఉండదు చట్నీ. నెక్స్ట్ ఇంకా పోపు, నార్మల్గా పోపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేస్తాం కదా, అలా ఆయిల్ అలా పోపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి వేస్తే ఆ పోపుకి అనేది చ టేస్టే మారిపోతుంది. అంటే ఎండుమిర్చి వేయకపోతే అంత మంచిగా ఉండదు. సో నేను ప్రతి దానికి ఎండుమిర్చి యాడ్ చేస్తాను. చూసారా ఇడ్లీ ఎంత సాఫ్ట్ ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా వచ్చింది. మనము ప్లేట్స్ తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా పక్కన పెట్టినామంటే ఇడ్లీ చాలా అంటే చాలా క్లియర్గా వస్తుందండి, ఏమాత్రం అంటుకోకుండా.
నేను కొంచెము వేడి మీద తీసేసానండి. సో అందుకు ఆ విధంగా అంటుకుంది. లేదు అంటే చాలా క్లియర్గా వస్తుందండి ఇడ్లీ మాత్రము. మనం నెక్స్ట్ ఇంకా చట్నీ అండ్ నల్ల కారంతో సర్వ్ చేసుకోవడమే అండి. ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీ చట్నీ, నల్ల కారం రెసిపీ ఒకసారి ఇడ్లీలోకి ఏ విధంగా ఉంటుందో ట్రై చేసి చెప్పండి. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. జస్ట్ అలా కరగపెట్టుకున్న నెయ్యి వేసేసి ఇడ్లీ పైన కూడా లైట్గా నెయ్యి అలా స్ప్రింకిల్ చేస్తామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.